హలో ఫ్రెండ్స్, నా స్టైల్లో fish fry recipe ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఫిష్ని క్లీన్గా వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి, ధనియా పౌడర్, సాల్ట్ టేస్ట్కి తగినంత వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కాస్త పసుపు, లెమన్ యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ లెమన్ తీసుకున్నా. లెమన్ యాడ్ చేశాక ఇక వన్ ఎగ్ తీసుకున్న. ఎగ్ వేస్తే కూడా మంచిగా క్రిస్పీగా ఉంటుంది. సో అందుకే ఎగ్ యాడ్ చేసా, వన్ ఎగ్ యాడ్ చేసా. ఇక ఎగ్ వేసుకున్న తర్వాత కబాబ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే fish kebab powder two packets add చేశాను. యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని ఇలా ఫిషెస్కి మంచిగా అప్లై చేయాలన్నమాట. కాస్త కొత్తిమీర వేసుకొని ఇక వేసుకొని దీన్ని అయితే సైడ్కి పెట్టేయాలి. ఒక one hour or two hours పెట్టేయాలి. ఇక తర్వాత అయితే ఫ్రై చేసుకోవటమే. నేనైతే ఆయిల్ ఇలా డీప్ ఫ్రై చేసుకుంటా. సో ఇక ఫిషెస్ని ఫ్రై చేసుకోవటమే అనమాట. మీలో ఎంతమందికి fish fry ఇష్టమో, ఫిష్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. సో ఇక fish fry అయితే రెడీ అయింది. మంచి కలర్లో క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మా పిల్లలకైతే చాలా నచ్చింది, మా ఆయనకు కూడా.